హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇవాళ మనం ఈ వీడియోలో పన్నీర్తో pulao recipe చూద్దామండి. paneer అంటే చాలామందికి ఇష్టం ఉంటుంది కదా. ఇలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు, తక్కువ టైంలో అయిపోతుంది. లంచ్ బాక్స్లోకి అయితే చాలా బాగా సెట్ అవుతుంది. పిల్లలు paneer రెసిపీ అడగగానే ఇలా సింపుల్గా చేసి ఇచ్చేయండి, హ్యాపీగా తినేస్తారు. దీనికి సపరేట్గా కర్రీ కూడా అవసరం లేదండి, కొంచెం రైతా ఉంటే సరిపోతుంది. కావాలనుకుంటే ఏదైనా మసాలా కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. paneer బిర్యానీతో ఏమాత్రం తీసిపోకుండా టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంట్లో ఉన్న వాటితోనే ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా చేసి చూడండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ముందుగా అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ప్లీజ్ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోతున్నారు. ఒక్కసారి ఛానల్ చెక్ చేసి కంటెంట్ మీకు యూస్ఫుల్ అనిపిస్తేనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు ఈ టేస్టీ రెసిపీని చూసేద్దాం. ముందుగా రైస్ని వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే 1.5 కప్పుల రైస్ తీసుకుంటున్నాను. బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు, నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. రైస్ని 2 సార్లు వాష్ చేసుకొని వాటర్ వేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీనికి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, క్యారెట్, టమాటో, కొత్తిమీర, పుదీనా అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్నగా ముక్కలు కట్ చేసుకొని రెడీ చేసుకోవాలి. వెజిటేబుల్స్ అనేది మీ ఇష్టం అండి. ఇంకా కావాలనుకుంటే క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే క్యారెట్, పచ్చి బఠానీ యాడ్ చేస్తున్నాను. మీ దగ్గర ఏవి ఉంటే అవి యూస్ చేసుకోండి. pulao రెసిపీని కుక్కర్లో అయినా చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే కడాయిలో చేస్తున్నాను. ముందుగా 2 టేబుల్ స్పూన్లకి నెయ్యి, 3 టేబుల్ స్పూన్లకి ఆయిల్ కూడా వేసుకొని మంచిగా వేడిన తర్వాత ఓల్ గరం మసాలా వేసుకోవాలి. biryani ఆకు, మీ దగ్గర మసాలాలు ఏవి ఉంటే అవి యాడ్ చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ వేసుకొని అవి కూడా కాస్త వేగిన తర్వాత క్యారెట్, పచ్చి బఠానీ కూడా వేసుకొని మంచిగా వేయించుకోవాలి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటే ఆయిల్లో చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పన్నీర్ని కట్ చేసుకొని మంచిగా వేయించుకోవాలి. నేను ఇక్కడ ఒక 300 గ్రామ్స్ paneer వరకు యూజ్ చేశాను. మీకు కావాల్సినంత యూజ్ చేసుకోండి. టమాటో, కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత ఉప్పు, కారము, ధనియాల పొడి, పసుపు, గరం మసాలా, అల్లం పేస్ట్ అన్నీ వేసుకొని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇప్పుడు దీనిలోకి మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా, ఒక అరగంట అయినా బియ్యాన్ని నాననివ్వాలండి. రైస్ మంచిగా పొడి పొడి ఆడుతూ వస్తుంది. రైస్ని కూడా మసాలా అంతా కలిసేలాగా ఇలా ఒక్కసారి కలుపుకొని దీనికి 1కి 1.5 గ్లాసుల వాటర్ వేసుకోవాలి. ఈ రేషియో వచ్చి పాత బియ్యానికి అయితే యూజ్ అవుతుందండి. కొంచెం కొత్త బియ్యం అయితే ఇంకాస్త తక్కువ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిలోకి వేయించి పెట్టుకున్న paneer, కొన్ని జీడిపప్పులు కూడా వేయించుకొని పెట్టుకోవాలి. టేస్ట్ బాగుంటుంది. కావాలంటే మీరు పోపులో అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ సపరేట్గా అయితే వేయించి వేస్తున్నాను. ఇవన్నీ వేసుకొని కొంచెం కొత్తిమీర, పుదీనా కూడా వేసుకొని కొంచెం నెయ్యి కూడా యాడ్ చేసుకోవాలి. ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకొని నిదానంగా మూత పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఒక 5 to 10 minutes ఆగిన తర్వాత ఒక్కసారి మూత తీసి ఇలా కలుపుకున్నట్టయితే మసాలా అంతా ఈవెన్గా కలిసిపోతుంది, పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం టు లో అడ్జస్ట్ చేసుకుంటూ రైస్ని కుక్ చేసుకోవాలి. ఇలా మొత్తం దగ్గర పడిన తర్వాత చూడండి, రైస్ అయితే ఉడికిపోయింది. కాకపోతే వెంటనే తీయకుండా ఒక 10 నుంచి 15 నిమిషాలు అలా పక్కకు పెట్టి తీసినట్టయితే పొడి పొడిగా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. వెంటనే రైస్ తీసినట్టయితే కొంచెం ముద్ద ముద్దగా ఉంటుందండి pulao. ఎప్పుడైనా ఏ రైస్ అయినా అంతే అండి, కొంచెం ఒక 10-15 నిమిషాలు పక్కన పెట్టేసి మనం రైస్ని తీసుకున్నట్టయితే చాలా పొడి పొడిగా వస్తుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా paneer pulao అయితే రెడీ అయిపోయింది కదా. ఇంత సింపుల్గా అయితే చేసుకోవచ్చండి, ఎక్కువ టైం కూడా ఏం పట్టదు. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు ఇమీడియట్గా చేయాలి అనుకున్నప్పుడు ఇలా సింపుల్గా తక్కువ టైంలో చేసుకోవచ్చు. లంచ్ బాక్స్లో కూడా చాలా బాగా సెట్ అవుతుందండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. స్కూల్స్ కూడా స్టార్ట్ అవుతున్నాయి కదండి, ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇక్కడ దాకా వీడియో చూసిన వాళ్ళందరికీ స్పెషల్గా thank you అండి. ప్లీజ్ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ చెక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.